హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య దుగ్గిరాల ఇంటికి క్యారియర్ తెచ్చి అలాగే నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసి ఇంటికి వెళ్ళాలని వెళ్ళబోతూ ఉండగా రాజ్ కావ్యని అడ్డుకుంటారు. కళావతి, చక్కనైన మంచి ఇంటి భోజనం తీసుకొచ్చావు, మరి నీకు డబ్బులు ఇవ్వాలి కదా, అలాగే టిప్పుతో సహా డబ్బులు ఇస్తున్నాను, తీసుకో, పండుగ చేసుకో అని అంటారు. మీకేమైనా పిచ్చి పట్టిందా? నేను డబ్బుల కోసం వంట చేశాను అనుకుంటున్నారా అని అంటుంది కావ్య. ఇంతలో సుభాష్ వస్తారు. వాడు అలాగే మాట్లాడతాడమ్మా, ఇప్పటికే చాలా టైం అయింది, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటారు సుభాష్. లేదు మావయ్య గారు, ఒకప్పుడు ఇంటి భోజనమే తినే ఈయన ఇప్పుడు హోటల్ ఫుడ్కి అలవాటయ్యారు. తనలాగే అమ్మమ్మగారు తాతగారు కూడా తినాలనుకుంటున్నారు. కానీ ఈయనలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. నేను ఏం తప్పు చేశానని ఈయన ప్రతిసారి నేను ఏ పని చేసినా తప్పు పడుతున్నారు. నేను మీకు అన్యాయం ఏం చేశాను అని అడుగుతుంది కావ్య. ఇదిగో ఇలా తల పొగరు సమాధానమే నువ్వు చేసిన తప్పు అనగానే, ఆపండి, మీరు ఆ మాట అంటే నేను అస్సలు ఒప్పుకోను. మీకంటే తలతిక్క సమాధానాలు నేను ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఒకటి సూటిగా అడుగుతాను, ఇంటిలో ఇంతమంది ఉన్నారు, ఒక్కరు కూడా అమ్మమ్మగారు తాతగారికి కనీసం కాఫీ నీళ్లు కూడా ఇవ్వలేదు. ఎందుకు అంటే వాళ్ళు ఇవ్వకపోయినా వాళ్ళకి ప్రేమ ఉంది. నేను క్యారియర్ తీసుకుని వచ్చి అమ్మమ్మగారికి తాతగారికి, కడుపుతో ఉన్న మా అక్క స్వప్నకి ఇలా అందరికీ భోజనం తెచ్చినా నేను మాత్రం చెడ్డదాన్ని అవుతున్నాను. ఎందుకో అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు మనసులో ఏదో పెట్టుకొని ఈ మధ్య బిహేవ్ చేస్తున్నారని అర్థమైంది. కానీ ఒకటి నిజం, నేను ఎప్పటికీ ఈ ఇంటి కోడలే, అలాగే ఈ ఇంటి బాగోగులు చూసుకునే మనిషిని కూడా నేనే అని చెప్పి ఇక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి కనకం కావ్య కోసం ఎదురు చూస్తారు. కావ్య ఇంటికి వస్తుంది. అత్తయ్య భోజనం చేశారా అనగానే, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు ఇక్కడి నుండి క్యారియర్ తీసుకెళ్ళావు కదా, నా కొడుకు ఏం సన్మానించాడా, నీకు ఎంత జీతం వెలగబెట్టాడా అని అడిగి అప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాను అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య ఇవన్నీ ఎందుకు, చాలా పొద్దుపోయింది, నా గురించి ఎందుకు ఆలోచిస్తారు, మీరు భోజనం చేసి పడుకోండి, అలాగే రేపు మీరు మన ఇంటికి వెళ్ళిపోండి అని అంటుంది.
నేను వెళ్ళాలి లేదు అన్నది నువ్వు నాకు చెప్పక్కర్లేదు. కానీ వాడి మొండి పట్టుదల నీ మీద మరింత పెరిగిపోయింది. చూడు కావ్య, మంచితనం పోతే చెడు ఎదురవుతుంది నీకు. అందుకే నువ్వక్కడికి వెళ్లకుండా ఉంటే వాడే మనిద్దరిని తీసుకువెళ్ళేవాడు. కానీ నువ్వు నా మాట వినలేదు. రా భోజనం చేద్దాము, నువ్వు ఆకలిగా కోపంగా ఉన్నావు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కనకం వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తుంది. పాపం కావ్య బాధగానే రాజ్ మాటల్ని గుర్తు చేసుకుంటూ, డబ్బులు ఇచ్చిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ భోజనం ముగించి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. రాజ్కి ఆకలేస్తూ ఉంటుంది. అమ్మో, బిర్యానీ చాలా పెద్ద ప్రాబ్లం తీసుకొస్తుంది. అందుకే కళావతి రాత్రి డిన్నర్లో అన్నీ చేసేసి పెట్టింది. అందరూ నిద్రపోయారు, నేను వెళ్ళి తినేస్తాను అని చెప్పి గబగబా కిందికి వచ్చి ఇక భోజనం చేస్తూ ఉంటారు రాజ్. ఇక ఒక్కసారిగా పొరపోవడంతో ఇటువైపు ఇందిరాదేవి వచ్చి, నాన్న మంచినీళ్ళు తాగు, నిదానంగా తిను, ఇక్కడే టేబుల్ పైన అన్నీ ఉన్నాయి, నీకు నచ్చినంత తిను, కావ్య చాలా బాగా చేసింది, కావ్య చేతిలో అమృతమే ఉంది అనగానే, అవును నానమ్మ, చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి, పొద్దున కూడా తినలేదు, నిన్న కూడా సరిగా తినలేదు, ఇప్పుడు తినేస్తాను అని చెప్పి గబగబా పాపం తింటూ ఉంటారు. ఇంతలో సడన్గా గుర్తొస్తుంది, నానమ్మ నానమ్మ నేనేం తినలేదు అనగానే, ఎందుకు రాజ్, ఎందుకు, తిను, తిన్నాక మాట్లాడు అని అంటుంది. ఇక నాయనమ్మ అంటుంది, చూడు రాజ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు బయట తిండి తినవని కావ్యకి చాలా బాగా తెలుసు, అందుకే నీకోసమే భోజనం తెచ్చింది. కానీ నువ్వు తన్ని ఎందుకు బాధ పెడుతున్నావో అర్థం కావటం లేదు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. కావ్యని మీ అమ్మని ఇంటికి తీసుకునిరా, నీ గొప్ప మనసుని చాటు అని అంటుంది. చూడ్నానమ్మా, ప్రతి మనిషికి ఆకలి ఇంపార్టెంటే, కానీ ఇలా దొంగచాటుగా తింటున్నానని నేను కళావతిని క్షమించి ఇంటికి తీసుకురాలేను. కానీ పెద్దవారిగా మీకు గౌరవించి భోజనం చేసి వెళ్తాను అంటుంది కాబట్టి నేనేమీ అడ్డు చెప్పను. కానీ మమ్మీని తన వైపు తిప్పుకుంది. మమ్మీ కూడా ఇంటికి వస్తే బావుండు అని చెప్పి భోజనం పూర్తి చేసి వెళ్ళిపోతారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. అప్పుని కళ్యాణ్ ఎగ్జామ్ సెంటర్లో దింపుతూ, చూడు అప్పు, నువ్వు కరెక్ట్గా ఎగ్జామ్ రాసి పాస్ అయితే ఇక మనకి ఎటువంటి కష్టాలు ఉండవు. ఎవరు మనల్ని వెక్కిరించారో వాళ్ళే మనల్ని జై కొడతారు అనగానే, అందుకే కదా బై నీ కష్టాన్ని వమ్ము చేయను, ఖచ్చితంగా ఈసారి నేను ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ తెచ్చుకోకపోయినా ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవుతాను, నువ్వు నా గురించి దిగులు పెట్టుకోకు అని అంటుంది అప్పు. ఆల్ the best అప్పు అని చెప్పి ఇక తనని ఎగ్జామ్ సెంటర్లో డ్రాప్ చేసి ఇక రైటర్ లక్ష్మి దగ్గరికి వస్తారు. ఏంటయ్యా ఈరోజేంటి ఇంత లేటు? అసలు నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా చేరాలనుకుంటున్నావా లేకపోతే బయటికి వెళ్ళాలనుకుంటున్నావా? నువ్వు ఇక్కడికి వచ్చాక ఏం చేశావని చెప్పి ఇలా లేటుగా వచ్చావు అని అంటారు లిరికలిస్ట్ లక్ష్మీనారాయణ. సార్ ఈరోజు అనేలోపు చూడు, నువ్వేదో 4-5 పాటలు పాడావని ఆకాశం పైన ఎక్కి కూర్చోవద్దు. ఎందుకంటే నీలాంటి పాటలు రాసేవాళ్ళు జనాలు చాలామంది ఉన్నారు. వాళ్ళెవ్వరికీ లేని అవకాశం నీకు ఇచ్చినందుకు నీకు కళ్ళు నెత్తికెక్కాయి. ఇంట్లో చాలా పనులు పెండింగ్ అయిపోయాయి. మా ఆవిడ ఊరెళ్ళింది, అందుకే నువ్వు అన్ని పనులు చేయాలి అనగానే, సార్ నేను అనగానే, నువ్వేంటయ్యా నా దగ్గర పెద్ద పెద్ద వాళ్ళే పని చేస్తూ అవకాశం కోసం ఎదురు చూశారు. ఈ రోజు కాక నిన్నొచ్చిన పిల్లకాకివి, నువ్వెందుకు చేయవు? త్వరగా త్వరగా పని చెయ్యి అని అంటారు. సరే సార్ అని చెప్పి పాపం ఇటువైపు కళ్యాణ్ వాళ్ళింట్లో పనులన్నీ చేస్తూ ఉంటారు. కానీ మనసులో అనుకుంటారు, ఎందుకు ఎందుకు ఈయన నాతో అన్ని పనులు చేయిస్తున్నారు? నేను రాసిన పాటలన్నీ తను వేరే వాళ్ళకి ఇస్తున్నారు, డబ్బులు తీసుకున్నారు, నాకు 10,000 ఇచ్చాడు. కానీ అక్కడి దాకా పర్వాలేదు, కానీ నన్ను యూస్ చేసుకుంటున్నారా? లేదు లేదు, పెద్ద లిరికల్ రైటరు నన్ను ఎందుకు యూస్ చేసుకుంటారు? కానీ చాలామందికి అవకాశం కోసం ఇలాంటి కష్టాలు తప్పవు, అందుకే అందుకే ఈ పని చేయాలి అని చెప్పి పాపం పనులు చేస్తూ ఉంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా, అత్తయ్య నేను మన ఇంటికి వెళ్తాను అని అంటుంది కావ్య. అంటే ఈరోజు కూడా వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం వడ్డిస్తావన్నమాట అని అంటారు అపర్ణాదేవి. తప్పదత్తయ్య, అక్కడ అమ్మమ్మగారు తాతగారు ఉన్నారు, కడుపుతో ఉన్న మా స్వప్నక్క ఉంది, వాళ్ళు వండుకోలేరు, కనీసం మనం వాళ్ళకి వంట చేయాలి. ఎవరైనా వంట మనిషి వచ్చేదాకా నేను వెళ్తాను, నన్ను తప్పు పట్టద్దు అని చెప్పి కావ్య దుగ్గిరాల ఇంటికి వచ్చి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఎక్కడా కనిపించకపోవడంతో ఆలోచిస్తూ ఉంటుంది, ఇంత పొద్దున ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఒకవేళ ఆఫీస్కి వెళ్ళారా? ఇంత పొద్దున వెళ్ళరు కదా, ఆయన టైమింగ్స్ వేరు కదా, పాపం కాఫీ గురించి వెయిట్ చేస్తున్నారేమో అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగానే ఇక రాజ్ డోరు ఓపెన్ చేసి ఉంటుంది. రాజ్ కనిపించడు, ఎక్కడికి వెళ్ళారో అని చెప్పి కాఫీ తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది. ఇక కావ్య ఎదురుగా కాఫీని లాక్కుంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, మీకు కనీసం ఒక మేనస్ కూడా లేదా? చేతిలో కాఫీని లాక్కుంటున్నారేంటి అని అంటుంది. నువ్వు ఇప్పుడు ఈ ఇంటి కోడలివి కాదు, పని మనిషివి అనగానే, ఓ సరే, కాఫీ తీసుకున్నారు కదా, కిందికి రండి, నేనేంటి అన్నది మీకు చెప్తాను అనగానే పని మనిషివి లేకపోతే వంట మనిషివి అని అంటుంది కావ్య. ఇక అమ్మమ్మ గారు, తాతగారు అలాగే సుభాష్ ప్రకాష్ హాల్లో ఉంటారు. మామయ్య గారు, చిన్న మామయ్య గారు, నానమ్మ, తాతయ్య మీరందరూ ఇక్కడే ఉన్నారు. ఈ రుద్రాణి గారు నన్ను వంట మనిషి అంటుంది. మరి రుద్రాణి గారు నన్ను వంట మనిషి అన్నందుకు నేను తగిన బుద్ధి చెప్పాలనుకుంటున్నాను అనగానే నీకు పర్మిషన్ ఇస్తున్నాము, నువ్వు రుద్రానికి ఏం చెప్పాలో చెప్పు అని అంటారు ఇందిరాదేవి. అమ్మ వంట చేస్తుంది, రాజు తనని భార్యగా అంగీకరించలేదు, భార్యగా ఒప్పుకోనన్నాడు. నీకొకటి తెలుసా కళావతి, విడాకులు అనేలోపు ఇక అమ్మమ్మగారు చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటమ్మా నిజం చెప్తేనే కదా ఈవిడిగారు ఇలా ఫోజులు కొట్టకుండా ఉంటారు అనగానే రుద్రాణి గారికి అమ్మమ్మగారు మీరు ఎన్ని దెబ్బలు కొట్టినా పుట్టినప్పటి నుండి వచ్చిన బుద్ధి పోదు, కానీ ఒకటి మాత్రం నిజం, నన్ను ఇంటి వంట మనిషి అన్నా పని మనిషి అన్నా ఇంకేదైనా అన్నా ఇక్కడ ఊరుకునేవారు ఎవరు ఉన్నారో లేదో తెలియదు, కానీ అది మాత్రం నిజం కాదని నీకు తెలుసు. కానీ నువ్వు మాత్రం ఈ ఇంటికి ఏమీ కాని ఒక బయట వ్యక్తివి. అదే ఈ ఇంటి వ్యక్తివైతే ఈ ఇంట్లో అమ్మమ్మ గారు తాతగారికి కూతురి కంటే ఎక్కువగా చూసుకునేదానివి. నువ్వు ఒక అని చెప్పి నా నోటితో నేను అననులేండి, ఇక్కడ అందరూ చాలాసార్లు నిన్ను అన్నారు, మళ్ళీ నేను అంటే మీ మనసు బాధపడ్డం కాదు, ఈ ఇంటి కోసం ఏదైనా చేస్తారు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఇటు రాజ్ మాయలాగా డ్రామా చేసినా ఇక తనని కలుస్తారు. ఒక్కసారిగా ఆ మాయ కాని మాయ షాక్ అవుతుంది. నిన్ను కలిశాను అంటే ఎందుకు అని అడుగుతావేంటి అని అంటారు రాజ్. రాజ్, ఒకటి మాత్రం నిజం, అప్పుడు నన్ను అక్కడ యాక్టింగ్ చేపించింది ఎవరో కాదు, మాయలాగా కావాలనే యాక్టింగ్ చేయించింది తను అనగానే అవన్నీ ఇప్పుడు నాకు చెప్పక్కర్లేదు, ఇప్పుడు నువ్వు నా గర్ల్ ఫ్రెండ్వి అని అంటారు. ఏమైంది రాజ్, ఎందుకు అలా ఉన్నావు? మీ ఫ్యామిలీ చాలా మంచిది, కావ్య కూడా మంచిదే, మళ్ళీ నన్ను అక్కడ యాక్టింగ్ చేయిస్తే అందరూ నన్నే తప్పు పడతారు, మళ్ళీ నేను ఆ ఇంటి కోసం ఏదైనా చేస్తాను అనుకుంటారు, అందుకే నేను మాయగా ఇంటికి రాలేను, నీకు సహాయం చేయలేను. అయినా కావ్య చాలా మంచిది కదా, నా సహాయం నీకెందుకు అని అంటుంది. చూడు మాయా, కొన్ని కొన్ని సందర్భాల్లో మంచివారు చెడ్డవారిగా మారిపోతారు. అలాంటప్పుడు కొంతమంది అవసరం కావాలి, కొంతమందిని నమ్మించాలి అంటే కొన్ని అవసరాలకి ఖచ్చితంగా మనం స్వస్తి చెప్పాలి.
కొన్ని అవసరాలకి మనుషుల్ని యూజ్ చేయాలి. అందుకే నేను ఎప్పటి నుండో ఒక ఆలోచనని చేస్తున్నాను. ఆ ఆలోచనకి సమాధానం నువ్వే. అందుకే నువ్వైతేనే మా ఇంటి పరిస్థితుల్ని కొంచెం అర్థం చేసుకున్నావు కాబట్టి నేను ఆడిన నాటకానికి నువ్వే సూత్రధారివి అవ్వాలి అనగానే, రాజ్ నాకేమీ తెలీదు, మీది పెద్దింటి కుటుంబం, ఇప్పుడు నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్గా యాక్టింగ్ చేయమంటున్నావు, వాళ్ళు అబద్ధం అంటే ఇంట్లో వారు అని అంటుంది మాయా. వాళ్ళు అబద్ధం ఆడే ఛాన్స్ నేను ఇవ్వను కదా, నువ్వు ఇప్పుడు నాతో పాటు వస్తున్నావు అని అంటారు ఇక రాజ్. ఇక పాత మాయ ఒక అమ్మాయి ఉంది కదా, తననే రిక్వెస్ట్ చేసి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా సామంత్ అనామిక దగ్గరికి వస్తారు. ఏంటి అనామిక, ఆ అప్పు కళ్యాణ్ మన ఇంటికి వచ్చి నీకేదో వార్నింగ్ ఇస్తున్నారు అనగానే, చూడు సామంత్, ఒకటి మాత్రం నిజం, ఆ అప్పుకి ఏదో మంచి పని దొరికింది, ఆ కళ్యాణ్తో ఎవరో పాటలు రాయించుకుంటున్నారు అని అంటుంది అనామిక. అయితే మనమేం చేస్తాము అని అంటారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, వాళ్ళు ఎప్పుడు రోడ్డు మీదే బ్రతకాలి. అందుకే ఆ లిరికలిస్ట్ లక్ష్మీనారాయణ దగ్గరికి వెళ్తున్నాను, అవకాశం ఇచ్చాడు కాబట్టి వద్దని చెప్తాను. ఆ కళ్యాణ్ నీ దగ్గర నాటకాలాడుతూ ఆ దుగ్గిరాల ఇంటి వారసుడని చెప్తాను అనగానే, ఓ అలా చెప్తే అవకాశం తీసేసుకుంటారు కదా అని అంటారు. అవును, అందుకే ఇంటికి వచ్చాను రా అని చెప్పి ఇక లక్ష్మీనారాయణ ఇంటికి వస్తుంది అనామిక సామంత్. పాపం కళ్యాణ్ లోపల పని చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మీనారాయణని మీట్ అవుతుంది అనామిక సామంత్. ఎవరు మీరు, నన్నెందుకు కలవాలనుకున్నారు? నేను పెద్ద లిరికలిస్టుని, నా దగ్గర వర్క్ చేయాలంటే కనీసం అనగానే, ఆపండి, మీరేం చెప్పాలనుకున్నా నేను చెప్పాక చెప్పండి. నా పేరు అనామిక, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి పోటీగా ఇచ్చే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వన్ ఆఫ్ the best ఎండీగా అవ్వబోతున్నాను అనగానే, ఓ ఏమైనా పాటలు అవి కావాలా అని అంటారు. అవేమీ వద్దు కానీ మీ దగ్గర కళ్యాణ్ అనే అబ్బాయి ఇప్పుడిప్పుడే అసిస్టెంట్గా చేరాడంట కదా అనగానే, అయితే ఏముంది, అతను బాగానే రాస్తాడు, కానీ తనకి తల బిరుసెక్కువ, తన్ని పొగిడితే అంతే సంగతులు అని అంటారు. అవన్నీ నాకు అవసరం లేదు, కానీ అతనెవరో నీకు తెలుసా అని అంటుంది. ఎవరు? ఆటో డ్రైవరే కదా అని అంటారు. అక్కడే పప్పులో కాలేశారు. తను దుగ్గిరాల ఇంటి మనవడు, కొన్ని కోట్ల ఆస్తికి వారసుడు, మీ ఇంట్లో పనులు చేస్తూ తనకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నావు అనగానే ఒక్కసారిగా లక్ష్మీనారాయణ షాక్ అవుతారు.
నువ్వు చెప్పేది నిజమా? నేను ఎలా నమ్ముతాను అనగానే, ఒకప్పుడు నా భర్త తనే, ఇదిగో కవితలు కవితలు అంటూ పిచ్చి గీతలు రాస్తున్నాడని విడాకులు ఇచ్చేశాను. ఇప్పుడు ఆస్తిని వదిలేసి నీ దగ్గర అసిస్టెంట్గా చేరిపోయాడు. తనకి అవకాశం ఎలా ఇస్తారు అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మీనారాయణ షాక్ అవుతారు. దుగ్గిరాల ఇంట స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఓనర్ అయిన సీతారామయ్య గారి మనవడా, నిజంగా తప్పు చేస్తున్నానేమో, మరి అంత ఆస్తి ఉంచుకొని కవితల దగ్గరికి రావడం ఏంటి అనగానే, ఒక్కొక్కరికి అలాంటి పిచ్చి ఉంటుంది, ఫ్యాషన్ ఉంటుంది, ఇప్పటికైనా తనని అసిస్టెంట్గా పక్కకి తీసేయండి అని చెప్పి అంటుంది అనామిక. సరే అని అంటారు లక్ష్మీనారాయణ. పద సామంత్, ఈసారి ఆ అప్పు ఏమైనా వాగింది అన్న అవకాశం కూడా ఇవ్వాలనుకోవటం లేదు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు అనామిక, సామంత్. ఇది ఇలా ఉండగా ఇక కావ్య టిఫిన్ రెడీ చేసి రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకున్నాను మనవరాలా, నీ భర్త గురించే ఈ ఇంటికి మళ్ళీ వచ్చావు, నానమ్మ తాతయ్య గురించి రాలేదు అనగానే, చూడండి నానమ్మ అమ్మమ్మ గారు, నా భర్త కోసమే వచ్చాను, కానీ మీరు కూడా నాకు దేవుళ్ళతో సమానం, అందుగురించే వచ్చాను. ఆయన పొద్దున కాఫీ తాగలేదు, ఇప్పుడు కనీసం టిఫిన్ కూడా చేయకుండా ఎక్కడున్నారు, ఆఫీస్లో వర్క్ ఏమీ కూడా లేదంట అని అంటుంది కావ్య. ఇంతలో రాజ్ స్టైల్గా ఇంట్లోకి అడుగు పెడతారు. దుగ్గిరాల వారంతా రాజ్ వైపు చూస్తారు. రాజ్, కళావతి టిఫిన్ చేస్తుంది రా లేకపోతే అనగానే, అత్త ఇక అవసరం అవసరం లేదు మాయా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. కరెక్ట్గా అప్పుడు పెళ్లి మండపంపై పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన మాయని రాజ్ ఇంటికి తీసుకురావడంతో రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, దీన్ని తీసుకొచ్చాడంటే ఇది ఒకవేళ అప్పుడు యాక్టింగ్ చేయమన్నది నేనే అని నా పేరు చెప్పిందా, అందుకే ఆ నిజం అందరి ముందు బయట పెట్టాలని ఈ మాయ కాని మాయని తీసుకొచ్చాడా అని చెప్పి అనుకుంటుంది రుద్రాని. ఈ కమ్మమ్మ గారు, తాతగారు, సుభాష్, ప్రకాష్, కావ్య, ధాన్యలక్ష్మి రాజ్ తీసుకొచ్చిన ఆ మాయ కాని మాయని చూస్తారు. ఏంటి మళ్ళీ ఈ దరిద్రాన్ని ఇంటికి తీసుకొచ్చారు అని అంటుంది కావ్య. షటప్, తను దరిద్రం కాదు అని అంటారు. మరి ఏ మాయా, ఏంటి మళ్ళీ ఇంట్లో ఏం పెట్టడానికి వచ్చావు అని అంటుంది కావ్య. చూడు మాయా, నువ్వు ఇంతకు ముందు ఏ రూమ్లో స్టే చేశావో అదే రూమ్కి వెళ్ళు అని అంటారు. రాజ్, మరేమీ పర్వాలేదు కదా, కావ్య చూసావా సీరియస్గా చూస్తుంది, ఏదైనా చేస్తుందేమో అని అంటుంది మాయ కాని మాయా. అలా అయితే ఇక్కడే ఉండు, ఈవిడి నోటికి సమాధానం చెప్తాను అని చెప్పి అమ్మ నాన్నమ్మ తాతయ్య, నాకు ఈ కళావతి అంటే ఇష్టం లేదు, అందుకే మాయ కాని మాయని నేను ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. ఒకవేళ నేను తీసుకున్నది తప్పుడు నిర్ణయమే అయితే చెప్పండి, ఖచ్చితంగా నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను, ఈ కళావతికి శాశ్వతంగా దూరం అయిపోతాను అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఏంటి, నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా అనగానే, అవును, అదేమైనా తప్ప ఏంటి? భార్య నచ్చకపోయినా భర్త ఇవ్వచ్చు, భర్తకి నచ్చకపోయినా భార్య ఇవ్వచ్చు, ఇవన్నీ నీకు కూడా తెలుసు నానమ్మ, చెప్పండి సమాధానం అని అంటారు. ఒరే మనవడా, ఎందుకిలా తయారయ్యావు? నువ్వేంటి, నీ గుణమేంటి? కనీసం ఆడపిల్లల్ని కన్నెత్తు కూడా చూడని నువ్వు ఈ మాయల మరాఠీని ఇంటికి తీసుకొచ్చావు, ఏం నాటకం ఆడదామని అని అంటారు సీతారామయ్య. ఇక మాయని చేయి పట్టుకొని రూమ్కి తీసుకువెళ్తూ, నానమ్మ తాతయ్య, నేను తప్పు చేయాలనుకోవటం లేదు, ఈ కళావతికి విడాకులు ఇస్తాను, ఈ మాయకి పెళ్లి చేసుకుంటాను, మీరన్నట్టు ఈ కుటుంబానికి ఒక కళ తీసుకొస్తాను అని అంటారు రాజ్. ఇక కావ్య గుండె ముక్కలవుతుంది. అసలు ఈయన ఏంటి, ఏదో మొండితనంతో ఇలా చేస్తున్నారు అనుకున్నాను, కానీ ఈయన ఆ మాయ కాని మాయని తెచ్చి పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఈయనకి ఏమయ్యింది అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది కావ్య. అమ్మ కావ్య, బాధపడద్దు, వాడేదో నాటకమాడి నిన్ను ఇంటి నుండి బయటికి పంపించాలని చూస్తున్నాడు, రాజు గురించి మాకు తెలుసు అనగానే, నానమ్మ నా జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నాకు తెలియటం లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియటం లేదు, నా మీద ఆయనకి ఎందుకు అంత కక్ష పెట్టుకున్నారో నాకు తెలియటం లేదు, నేను చేసే ప్రతి పనిని తప్పు పడుతున్నారు, నన్ను కనీసం విలువ లేకుండా మాట్లాడుతున్నారు, కనీసం ఇప్పుడు భార్య ముందే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటున్నారు, నాకు విడాకులు ఇస్తాను అంటున్నారు, అసలు ఏమవుతుంది, నా జీవితం ఎటుపోతుంది, అసలు ఆయన ఇలా ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ఎమోషనల్గా కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.